నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మనం ఈరోజు బీన్స్ పంట గురించి ఒక రైతును అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇప్పుడు ఎంత నాటినారన్నా ఇది?
ఇదా అర్ధ ఎకరా నాటినాంపా.
ఇప్పుడు అర్ధ ఎకరా. అర్ధ ఎకరాకు ఎన్ని గింజలు పడి ఉంటాయి?
గింజలా గింజలు మూడు ప్యాకెట్లు పడినాయి.
మూడు ప్యాకెట్లు.
మూడు ప్యాకెట్లు పడినాయి.
మూడు
కేజీ ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు పడినాయి.
అర్ధ ఎకరాకు మూడు ప్యాకెట్లు పడినాయి. ఎన్ని రోజులు ఉంటుందో మనకు మళ్ళా? ఎన్ని రోజులు ఉంటుందో?
పంట పంట అది మనము జాగ్రత్త చేసే కొద్దీ దానికి మందులు ఎరువులు మంచి చెడ్డ అంతా చూసుకుంటే ఆ కాపు అయిపోతే కన్నా మళ్ళా మళ్ళీ కాపు కూడా వస్తుంది, రెండో కాపు కూడా వస్తుంది వస్తుంది.
ఓహో, బీన్స్లో రెండు కాపులు కూడా వస్తాయి. లే అంటే మినిమం తక్కువలో అంటే తక్కువ ఎంత పోతా ఉంటుంది రేటు దీనికి?
తక్కువలో అంటే చాలా డౌన్ అయిపోతే అందరూ నాటి మనము నాటిన ముందు అందుగా నాటే కన్నా ఇరవై ఇరవై ఐదు ముప్పై అట్లా పోతుంది. లేదు ఏమన్నా కొంచెము రైతు ఉంటే కాయలు తక్కువ ఉంటే నూరు నూరు వరకు పోతాయి, నూరు నూట ఇరవై డెబ్బై ఎనభై ఆ మాదిరిగా పోతుంది.
బాగా. ఆహా అవులే.
కాయ ఎక్కువ ఉంటే తక్కువ, కాయ తగ్గితే పంట డబ్బులు అయిపోతాయి.
అవులే అవులే. మనకు ఇది మామూలుగా ఎంత రేటు పోతే మనకు గిట్టుబాటు అవుతా ఉంటుందా ఇది?
మనకు యాభై పైన నూరు వరకు పోతే కేజీ అప్పుడు మనకు గిట్టుబాటు అవుతుంది.
ఆహా ఆహా
మందులకు ఎరువులకు మనం చేసే కష్టాలకు పాటు గిట్టుబాటు అవుతుంది.
ఆహా అవులే. మామూలుగా ఇది కోత ఇప్పుడు మనం నలభై ఐదు రోజులు అట్లా వస్తుంది కదా,
నలభై రోజుల కంతా పూత వచ్చేస్తుంది, కింద కింద వచ్చేస్తుంది.
కోత వచ్చేస్తుంది మన కోత. ఆహా
మళ్ళీ రాను రాను పెరిగే కొద్దీ పూత వస్తూ ఉంటుంది.
అదే మనకు ఎన్ని రోజులు పడుతుంది మనకు కోత పడేలకు?
అదే నలభై రోజులు అంటే వచ్చేస్తుంది.
అందులో అంటే మీరే మీకు ఐడియాతోనే తెస్తా ఉంటారా?
చేస్తూ ఉంటాము. ఇక్కడ చూస్తాము ఏ రకం ఉంది చెట్టు, ఏ రకం వస్తూ ఉంది
ఆహా అవులే.
అని దానికి ముడుతుందా లేదు పులుగుందా ఏముండాలి అని దాన్ని మనం గమనించి ఇటకాన్ని పోయి తెచ్చి అది చూపించి వాళ్ళకు వాళ్ళకి చెప్పి మనం ఈ మాదిరిగా ఉంది చెట్టు అని మనం మందులు తెచ్చుకొని ఆ వాడాలి.
ఓకే. అవులే. ఆహా అదేలే.
అది
ఆహా ఏ మందులు ఏ వాళ్ళ వాళ్ళ షాప్ వాళ్ళు చెప్తే వాళ్ళ షాప్ వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు. మనం ఈ రకం అని వాళ్ళకి చెప్తే ఆ రకం వాళ్ళు ఇస్తారు.
ఆహాహా
అప్పుడు తెచ్చిన ఎట్టగానే కొడితే చెట్టు డెవలప్మెంట్ అవుతారు.
ఆహా ఇంకోటి దీనికి మామూలు మనం పట్ట వేసుకొని చేయొచ్చు కదా, పట్ట కూడా వేసుకోవచ్చు.
పట్ట వేసినాము, పట్ట వేస్తే చేస్తే ఇది వచ్చింది. మొన్న ఈ మాదిరి ఆయన కోరగండ్లపల్లి ఆయన వచ్చి చూసి ఆయన ఏం చేసినాడు, ఏం పా దీన్ని ఎట్లా చేసి ఏం చేసి చెట్లు ఉన్నాయి, మేము పేపర్ వేసి నాటితే అది చెట్టు కింద మలిచి పంచాయతీ అయిపోయాను, ఎట్లా చేసేది, ఇది నువ్వేం చేసినావు ఎట్లా చేసినావు అని అడిగా.
ఆ, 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 ఆహాహాహా. ఆ, ఆహాహా.
ఇది పేపర్ వేయలేదు పాపము, గడ్డి పేపర్ వేద్దాం అనుకుంటుమే
ఆ, ఆ.
ఖర్చు ఎక్కువ వస్తుంది, పెట్టుబడి పెట్టేదానికి కాలేదని ఆ వేడి చేసి గడ్డలు తగిలేసి దుమ్మిచ్చి
అవులే. ఆహాహా. ఆ, ఆహా.
మూడు సార్లు మూడు సార్లు దుమ్మిచ్చి రోడ్డు కొట్టేసి గడ్డి తగిలిచ్చేసింది.
ఆ, ఆ,
అట్లా గిర్ర తీసి గిద్దలతో పైన లోపల లేకుండా గింజ పైన వేస్తా పోతుంది.
ఆ, ఆహా. అవులే. ఆహాహా.
అది గింజ మలిచిపోయా బాగానే ఇది అయింది కాబట్టి మళ్ళీ ఆయన చూసి
అవులే. ఆ. అదే ఇది ఈ మాది మామూలుగా చూస్తే ఇప్పుడు ఈ పట్ట కంటే ఇట్లా ఇవి పట్ట లేకుండా ఉండేది మేలు ఉండదు కదా ఇప్పుడు ఆ చెట్లకు.
ఇది మేలైంది, ఇప్పుడు మేలైంది అయింది.
ఆహాహా. మనకు కొంచెం తవ్వకం కొంచెం ఎక్కువ అవుతుంది.
కష్టం, అదే తెలియదు కష్టము.
ఆ,
ఇదే చెట్ల మీదల్లో తొక్కోవాలా, మళ్ళా గడ్డలంతా తొక్కోవాలా.
ఆ, ఆ. అవులే. ఆ, ఆ.
కానీ మందు కొడదాం అనుకుంటున్నా, మందు కొడితే ఈ మొలకలు తగిన దెబ్బ వస్తుంది కొట్ల,
ఆ. ఆ, బీన్స్ లో ఎప్పుడు లాస్ వచ్చిందా?
అదే డౌన్ అయిపోతే లాస్ వస్తుంది.
ఆ. అంటే మనకు ఆ టైం లోపల ఎంత కొంత దీంట్లో అయితే టమాటా కంటే టమాటాలో మొత్తానికి లాస్ అవుతా ఉన్నారు కదా, దానికంటే ఇది కొంచెం మేలేనా?
మేలంటే అదే మనం క్యాల్కులేషన్ వేస్తే మనకు రేటు తగ్గిపోయింది కదా, ఇరవై పదహైదు ఇరవై అట్లా కూడా పోతుంది, అప్పుడు లాస్ వచ్చేస్తుంది.
ఆ. ఆ. ఆహాహా. ఆహాహాహా. మినిమం మనకి యాభై అరవై రూపాయలు పోతే ఆ, మనకు ఆ, అదే నూరు రూపాయల దాకా పోతే మనకు ఆ, ఆ, యాభై అరవై రూపాయలు పోతే చాలు అన్నారు.
పోతే ఏదన్నా గిట్టుబాటు అవుతుంది. నూరు రూపాయలు దానికి లోపల నలభై యాభై అరవై రూపాయలతో పోతే ఏదన్నా మనకి గిట్టుబాటు అవుతుంది.
ఆహాహాహా.
లేకపోతే పదహైదు పది పదహైదు అట్లా పోతే కదా చాలా లాస్ అవుతుంది.
ఆ, ఆహా.
అది కూడా దెబ్బే, అది కూడా దెబ్బే.
అవులే అవులే. ఆహాహా. మనకు పేపర్ వేయకుండా చేస్తేనే మేలు అనుకుంటా ఉన్నా కదా బీ బీన్స్.
ఈ బిట్లో ఈ బిట్లో మాత్రం ఆ మాదిరిగా అయింది.
ఆ, ఆ,
ఎందుకంటే ఈ ఎండలు ఎక్కువ ఎండలు ఎక్కువ ఈ పేపర్కు వస్తుంది రాదు, అది పేపర్కు అంతా అందుకని ఈ పని చేసేసింది.
ఉమ్, ఆహా. అవులేనా?
ఇట్లా చేసింది.
ఉమ్.
ఇప్పుడు ఇది మేలుగా ఉంది,
అదేలే, మనకు అదే డబ్బు ఖర్చు ఎక్కువలే, మనకు ఎందుకులే అనుకుని చేసిందే మంచిదైంది అన్నమాట.
మంచిగా అనిపిస్తుంది. కానీ ఖర్చు ఎక్కువ తెగేది, ఖర్చు గడ్డి తెగేది, కానీ ఖర్చు ఎక్కువైంది.
ఆ, కొంచెం కష్టం ఎక్కువ. ఇంకోటి నా మనకు పాత పద్ధతుల్లో చేస్తున్నారు మీరు, చాలా చాలా ఏళ్ళ నుండి చేస్తున్నారు కదా, చిన్నప్పటి నుండి. మీరు ముందుటి అప్పటి వ్యవసాయంకు ఇప్పటి వ్యవసాయంకు ఏమైనా డిఫరెన్స్ ఉందా?
డిఫరెన్స్ కదంట.
ఆ, ఆ,
ముందు ముందు ఈ మందులు ఎరువులు ఇట్లాంటివి ఎక్కువ లేకుండా ఉండే ఖర్చు.
ఆ, ఆ, అవునులే.
ఈ దిబ్బలు మనం ఆవులు జీవాలు పెట్టుకొని ఆ ఎరువులు వేస్తామంటే పంట వస్తా ఉండే.
ఆహా,
ఇప్పుడు ఈ జీవాలు ఆవులు ఇట్లాంటివి లేదు. ఎరువు కొనాలంటే ఒక లోడ్ వచ్చి
ఆ, ఆ,
పదివేల రూపాయలు అంటారు.
అదే రేటు కూడా రేటు కూడా రేటు కూడా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు.
ట్రాక్టర్ లోడు పదివేల రూపాయలు అంటారు, పదివేల రూపాయలు అంటారు.
ఆహా
అది పెట్టి ఆ ఎరువులు వేస్తే మంచిది,
అంటే మీరు చెప్పేది ఏంటంటే ముందు పాత పద్ధతుల్లో చేసుకుంటేనే మేలు, రైతుకు ఖర్చు తక్కువ ఉంటుంది, వచ్చిన కాటికి మిగులుతుంది.
మేలు మిగులుతుంది.
ఆ
అట్లా అది పాత కష్టం విడిచిపెట్టేసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సులువుగా పంటనే ఇవన్నీ చేస్తున్నారు. మందులు మా ఎరువులు మందులు వెళ్ళి తెచ్చి వేస్తా ఉంటే అది ఖర్చు ఎక్కువ, పైగా ఏదైనా రేటు లేదంటే లాస్ వచ్చేసా చాలా ఇబ్బంది రైతుకు, చాలా దెబ్బతింది, చాలా దెబ్బతినేస్తున్నారు.
అంతేలే. అవులే అవులే అవులేనా? మీరు ఇంకా లాస్ట్ అనేది ఏంటంటే మామూలు ముందు పాత పద్ధతులు చేసుకుంటేనే మేలు అంటారు కదా.
చేస్తే మంచిదే. ఆ ఎరువులు మందులు వేసి వేరే ఇద్దరు వేసి మనం అవన్నీ చేస్తా ఉంటే ఏమైతా ఉందంటే చెట్టు ముందు నారు పోస్తూ ఉంటుంది.
కాలంలో ఎరువులు అట్లా వేసే అవులే.
ఇత్తనాలు గీరలు తీసి పాలు చేసి నారు పోసుకుంటూ ఉంటుంది.
అవులే. ఆహాహా.
అది నాటుతూ ఉంటుంది, పంట వస్తూ ఉండే, పంట బాగా వస్తూ ఉండే నారు.
అవులే. ఆహా.
ఆ నారు తెచ్చి నాటి మనము చేసినామంటే ఈ పంట వస్తూ ఉండే, కాపు వస్తూ ఉండే, రెండో కాపు కూడా మళ్ళీ వస్తూ ఉండే.
అవులే. ఆహాహా.
ఆ పంట కాయలు అయిపోతే దానికి తెగి మంచి చెడ్డ ఎరువులు మంచి చెడ్డ ఏదన్నా అట్లా సింపుల్గా వేసినామంటే ఆ ఎరువులు ఎక్కువ వేయకుండా ఈ పంట మళ్ళీ రెండో కాపు కూడా వస్తుంది, అప్పుడు గిట్టుబాటు అవుతుంది.
అవులే. అవులే. ఆహా. అవులే. అవులే. ఇంకోటి మనకు ఇప్పుడు కసువు కూడా అప్పుడు ఎక్కువ వచ్చేదనా, ఇప్పుడు వస్తుంది ఎక్కువ కసువు అంతా, గడ్డి గడ్డి వస్తుంది కదా.
కసువా ఇప్పుడు ఎక్కువ వస్తూ ఉంది,
ఆ ముందు ఇంత వచ్చి ఉండేది కాదు.
ముందు ఇంత రావడం లేదు, ఈ విత్తనాలు లేదు, కసువు విత్తనాలు లేదు.
ఆహా. ఆహా. అవులే. ఆహాహా.
ముందు వస్తూ ఉందా, వచ్చినా కూడా మనుషులు తొక్కుంటా ఉంటుంది.
ఆహా.
అది చెట్టు పేపర్ వేయకుండా గడ్డలు చేస్తూ ఉంటుంది, లావు గడ్డ తోలి ఆ గడ్డ పైన పంట వస్తూ ఉందా,
ఆహా. అవులే.
అట్లంతా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇచ్చేసిన ఇది పేపర్ వచ్చేది, ఇదంతా వేసేది, ఈ మందులు ఆ మందులు ఇవన్నీ వేసి చేసి చాలా రైతులు లాస్ అయిపోయి
అవులే. ఆహా. రైతు చాలా లా నష్టపోతా ఉన్నాడు కదా, నష్టం అవుతా ఉంది.
నష్టము.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.